హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? సో బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ రోజు బ్లాగ్ వచ్చేసి నైట్ అన్నమాట. ఇంకా మా పిల్లలు ఇంకా ఏదో మాట్లాడతానన్నారు వీడియోలో వీడియోలు అనేసి, ఇంకా మీకు కూడా షేర్ చేద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా మా పెద్ద బాబు అయితే ఇంకా వీడియోలో మాట్లాడతాను. ఇంకా తన introduction అనుకోండి, ఒక విధంగా అలాగే ఉంటది వీడియో అయితే. సో ఏదో మాట్లాడతానన్నాడు. సో అటు మాట్లాడతాం అలవాటు చేయాలన్నమాట. సో వీడియోలో కాకపోయినా బయట అయినా మాట్లాడతాం అలవాటు చేయాలనేసి సో ఇంకా మాట్లాడమని చెప్పాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇంక ఇదనమాట. ఇంకా మీకు introduction అనుకోండి మా బాబుదైతే. సో ఎట్లా మాట్లాడతాడో ఏంటనేది
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నాకు కూడా కొంచెం ఎగ్జైటింగ్ గా ఉందన్నమాట. సో ఏదో నాకు వచ్చిన రీతిలో అయితే నేను మాట్లాడుతున్నాను.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
సో ఇది చాలా మంది అమ్ము ఏంటి ఇలా మాట్లాడుతున్నా అలా మాట్లాడుతున్నా అనుకుంటున్నారు. ఏం లేదండి, నార్మల్ గా అయితే మాట్లాడుతున్నాను అనమాట. సో ఇంకా మా బాబు అయితే ఇంటరాక్షన్ అయితే చూసేయండి మరి. సో చూసే ముందు అయితే వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ బటన్ చేసుకోండి. సో ఇంకా మా బాబు అయితే ఎలా మాట్లాడతాడు ఏంటి అనేది చూసేయండి మరి. దానన్న దీక్షిత్. ఇప్పుడైతే ఇంకా టైం వచ్చేసి ఇంకా మా టైం అయితే తిరగట్లేదు, బ్యాటరీ వేయాలన్నమాట. ఇంకా బయటకు అస్తమానం బజార్ అయితే వెళ్తున్నాము కానీ బ్యాటరీలు తేవడం మర్చిపోతున్నాము. సో ఏది చేద్దాము అనుకుంటామో అదే వెనపడిపోద్ది అనమాట. మాకైతే ఏంటో తెలియదు కానీ ఏది చేయాలా ఏది కొనాలా ముందు అర్జెంట్ ఉన్నదైతే అదే మర్చిపోతా ఉంటాము బయటకు వెళ్ళినప్పుడు. సో చిన్న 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 చిన్నవి అనమాట. సో ఇంక ఇప్పుడైతే మా పెద్ద బాబు అయితే మాట్లాడతాడంట, చూసేయండి అయితే. చూసేయండి కాదు వినండి మరి. మాట్లాడు.
My my name is Deekshith. నేను ఏ క్లాస్ చదువుతున్నాను తెలుసు?
స్టైల్ స్టైల్ కూర్చో, స్టైల్.
నేను ఏ క్లాస్ చదువుతున్నాను తెలుసా? నేను నా పేరు దీక్షిత్. నేను ఏ క్లాస్ నేను ఏ క్లాస్ చదువుతున్నాను తెలుసా? First class,
School
Singha medium school.
Saint John's English medium school. Okay, తర్వాత నెక్స్ట్ చెప్పు, ఆపకూడదు, లైన్ లైన్ గా ఫాస్ట్ గా చెప్పేయాలి. చెప్పు.
A for apple, B for ball, C for cat, D for dog, E for egg, F for fan, G for goat, H for hen, I for ice cream, J for jam, K for kite, L for lion, M for monkey, N N for nut, O for orange, P for peacock,
Okay okay right.
Q Q Q for Q for queen,
ఆపకుండా మాట్లాడాలి. Q.
ఓకే చెప్పు.
U for umbrella, F for
చెప్పాలి అది.
V for van, W for watch, X for X-ray, Y for U U, Z for zebra.
Very good, claps.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఈరోజు ఏ ఎగ్జామ్ జరిగింది చెప్పు వాళ్ళకి. ఈరోజు ఎగ్జామ్స్ జరిగినాయి అని చెప్పు.
ఇవాళ ఎగ్జామ్ జరిగింది.
ఏం ఎగ్జామ్?
ఏ ఎగ్జామ్ తెలుసా? హిందీ.
హిందీ అటు చూడు.
ఫస్ట్ తెలుగు, తర్వాత హిందీ, మ్యాథ్స్.
త్రీ డేస్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, జరుగుతున్నాయి అని.
నాకు త్రీ మనకి త్రీ త్రీ ఎగ్జామ్ జరిగింది.
Very good. మీ మమ్మీ పేరేంటి? మా మమ్మీ పేరు?
భవానీ.
డాడీ పేరు? డాడీ డాడీ పేరు రాము అని చెప్పు.
రా రాము. రా డాడీ పేరు రాము.
తమ్ముడు పేరు?
లోకి.
తమ్ముడు పేరు లోకి అని చెప్పాలి.
తమ్ముడి పేరు లోకి.
Very good. చూసారు కదా, ఇంకా మా పెద్ద బాబు అయితే ఇంకా ఎట్లా చెప్పాడు, ఇంకా చెప్తాడు, కాకపోతే ఇంకా గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీకు కూడా బోర్ కొట్టేస్తాయి. ఈసారి అయితే చక్కగా నీట్గా అందంగా అయితే చెప్పేలాగైతే ఆ నేను దీక్షిత్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మా పెద్ద బాబు అయితే introduction ఎట్లాగుందో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇట్లా ఎందుకు మాట్లాడి మాట్లాడిపించానంటే వాడికి కూడా ఇంకా స్కూల్లో చెప్పడానికైనా సో యూజ్ అవుతుంది అనేసి ఇంకా మా పెద్ద బాబుతో అయితే చెప్పించాను అనమాట. సో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో అప్పుడప్పుడు అయితే ఇంక ఇట్లాంటివి కూడా మా బాబులతో, మా పెద్ద బాబు మా చిన్న బాబుతో కూడా సో చెప్పిస్తా కొంచెం ట్రై చేస్తాను. సో మాట్లాడతాం అలవాటు అవుతుంది అనమాట. అందుకనేసి ఇంకా మా పెద్ద బాబుతో చెప్పించాను అనమాట. ఇంకా చెప్తాడు, కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాడు అనమాట. అంటే స్టాండర్డ్ గా నిలబడి, అంటే అల్లరి ఎక్కువ కదా, స్టాండర్డ్ గా నిలబడి అందులో మమ్మీ గారం అందుకనేసి కొంచెం స్టాండర్డ్ గా నిలబడి చెప్పలేకపోతున్నాడు. స్కూల్లో అయితే చక్కగా స్టాండర్డ్ గా చెప్పి స్టాండర్డ్ గా నుంచొని చక్కగా చెప్తాడు అనమాట నీట్ గా అయితే. సో ఇక్కడ మమ్మీ కదా గారం, అందుకనేసి మెదిలిపోతున్నాడు అనమాట ఇలా అని. సో మెదులుకుంటే చెప్తున్నాడు. సో మా పెద్ద బాబు introduction ఎట్లా ఉందో తప్పకుండా మర్చిపోయినా కామెంట్ చేసేయండి. మరి ఇంకా ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంక ఇది సింపుల్ గా అయితే ఈ రోజు నైట్ అనమాట. సో సీరియల్ చూస్తున్నాము, పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను, ఇంకా బెడ్షీట్ కూడా సర్దేస్తాను అనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే స్కూల్ ఉంది, పొద్దున్నే లేవాలి, ఇంకెళ్ళి అయితే పడుకోబెట్టేస్తాను. సో మా వారు వచ్చాక పాలు పాలు అవి కాసి నాకైతే లేపుతాను పాలు తాగడానికి. ఇలా పడుకుంటే పడుకున్నారు, లేకపోతే ఆడుకుంటారు అనమాట. ఇంకా ఆయన వచ్చే లోపు అయితే. సో ఇదండి ఈ రోజు వీడియో వచ్చేసి సింపుల్ గా ఇదనమాట. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. రేపు మార్నింగ్ ఏం టిఫిన్ వేస్తున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్ లో అయితే చెప్తాను, తప్పకుండా వాచ్ చేయండి. అంత టేక్ కేర్, బాయ్ బాయ్.